ఉత్తర కొరియా అధ్యక్షుడు నియంత కిమ్ జోంగ్ ఉన్ తీసుకున్న సంచలన నిర్ణయం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. వరదలను అడ్డుకోలేదనే కారణంతో ఏకంగా ముప్పై మంది ప్రభుత్వ అధికారులకు ఆయన మరణశిక్ష అయితే విధించాడు. ఈ విషయాన్ని అనేక అంతర్జాతీయ మీడియాలు నివేదించే ఉత్తర కొరియా ప్రజలపై ఇప్పటికే ఎన్నో ఆంక్షలు విధించిన కిమ్ నియంతృత్వానికి పరాకాష్ఠగా ప్రభుత్వ అధికారులకు మరణశిక్ష వేశాడు. తెలుగు రాష్ట్రాల మాదిరిగానే ఉత్తర కొరియాలోనూ భారీ వర్షాలు, వరదలు సంభవించాయి. ఈ క్రమంలోనే విపత్తు నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై కిమ్ కఠిన చర్యలకు సిద్ధమయ్యాడు. అవినీతి, విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించారన్న కారణంతో ఇరవై ముప్పై మంది ప్రభుత్వ అధికారులకు గత నెల మరణశిక్ష విధించినట్లు దక్షిణ కొరియా మీడియా ఒక కథనంలో ప్రచురించగా, ఆ తర్వాత కొద్ది రోజులకు వారందరికీ మరణశిక్ష అమలు చేశారని కథనంలో పేర్కొంది. అయితే సదరు అధికారుల వివరాలు, శిక్ష అమలు తదితర విషయాలు బయటకు రాలేదు. మరణశిక్షకు గురైన వారిలో Chagang province provincial party committee secretary Kang Bang Hoon కూడా ఉన్నట్లు తెలుస్తోంది. విపత్తు సమయంలో అధ్యక్షుడు కిమ్ అత్యవసర సమావేశాన్ని నిర్వహించగా బాంగ్ హూన్ను విధుల నుంచి తొలగిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఆయనకు సైతం మరణశిక్ష పడి ఉండవచ్చని దక్షిణ కొరియా మీడియా అయితే కోడైకోస్తుంది. ఉత్తర కొరియాలో జూలై ఆగస్టు మధ్యకాలంలో భారీ వర్షాలు కురిశాయి. దీంతో చాలా ప్రాంతాలను వరదలు చుట్టుముట్టాయి. కొన్ని చోట్ల కొండ చర్యలు విరిగిపడి భారీగా ఆస్తి ప్రాణనష్టం జరిగింది. దాదాపు నాలుగు వేల మంది ప్రాణాలు కోల్పోయారు. చాలామంది నిరాశ్రయులయ్యారు. అయితే ప్రజల కష్టాలను నేరుగా తెలుసుకునేందుకు కిమ్ విపత్తు ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. మోకాలి లోతు నీటిలో కారు నడుపుతూ బోట్లో వెళ్లి సహాయక చర్యలను పర్యవేక్షించారు. ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై ఒకానొక సమయంలో భావోద్వేగానికి కూడా లోనయ్యాడు. ప్రభుత్వ అధికారులు ప్రకృతి విపత్తును ఎదుర్కోవడంలో విఫలమయ్యారనే కోపంతోనే వారందరికీ ఉరిశిక్ష వేసినట్లు తెలుస్తోంది. కాగా ప్రభుత్వోద్యోగులకు మరణశిక్ష విధించడంపై సర్వత్రా విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఈ చర్య కిమ్ నియంత ధోరణికి అద్దం పడుతుందని నెటిజన్లు మండిపడుతున్నారు. దక్షిణ కొరియా మీడియా కథనాలపై ఉత్తర కొరియా ఇంకా స్పందించలేదు. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి వాస్తవాలు, ప్రపంచంలో జరుగుతున్నటువంటి చాలా ప్రమాదాలకి ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం కూడా ఒక కారణంగా చెప్పొచ్చు. ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం కావచ్చు, రాజకీయ నాయకుల అవినీతి కావచ్చు. అలాగైతే మన దేశంలో చాలామంది అంటే తొంభై శాతం రాజకీయ నాయకులకి ఉరిశిక్ష, ఎనభై శాతం ప్రభుత్వ ఉద్యోగులకి మరణశిక్షలు విధించవచ్చు, కఠినాతి కఠినంగా విధించవచ్చు. ఇలా గనక చేస్తే నియంత అన్నది ఎంత వాస్తవమో కిమ్ ప్రజల్ని ఇబ్బంది పెట్టిన మాట వాస్తవమే, కానీ ఈ విషయంలో మాత్రం కిమ్ చాలా మంచి పనే చేశాడని అనొచ్చు. అంటే ఉరిశిక్ష మంచిదే కాదు పక్కన పెడితే, అంతమంది ప్రజలు ప్రాణాలు కోల్పోయినప్పుడు కేవలం ముప్పై మంది, నలభై మంది, యాభై మంది ప్రభుత్వ ఉద్యోగుల వల్ల కొన్ని లక్షల మంది ఇబ్బంది పడుతున్నప్పుడు తప్పదు, ఇలాంటివి చేయడంలో తప్పేం లేదు.